Hi, welcome back to Yoshitha and Saahithi YouTube channel. ఈరోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత మా ఊర్లో తిరునాళ్ళు పెట్టారండి. సరే అని చెప్పి తిరునాళ్ళు ఎప్పుడు చూసేదే, ఈసారి ఎలా పెట్టారని చెప్పి గబగబా వచ్చాను మా తిరునాళ్ళకి. తిరునాళ్ళు ఎలా ఉందో నేను చూస్తూ మీకు చూపిద్దామని వచ్చాను. తిరునాళ్ళైతే ఎప్పట్లా కాకుండా ఈసారి కొంచెం స్పెషల్గా ఎక్కువ ఐటమ్స్ పెట్టినట్టు నాకైతే అనిపించింది. ఇప్పుడు ఇంతకీ ఈ వీడియో ఏంటంటే, తిరునాళ్ళలో ఏమేమి పెట్టారో మీకు చూపిద్దామని చెప్పి ఈ వీడియోలు తీస్తున్నాను. ఈ తిరునాళ్ళలో ఎక్కువ నేను చూసింది అయితే జ్యువెలరీ. అంటే నేను నీకు చెప్తా కదా, ఎగ్జిబిషన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నేను ఎక్కువ చూసాను ఏంటనేది అది చెప్తున్నాను. Jewellery, ear rings and toys. Main అయితే టాయ్సే ఉన్నాయి ఎక్కువ. కానీ తిరునాళ్ళలో పెట్టే వాటి వస్తువులు బడ్జెట్ అయితే కొంచెం ఎక్కువే ఉంటాయి. వామ్మో, వీటి రేట్లని నాకైతే దిమ్మ తిరిగిపోయింది. వామ్మో ఇంత రేటా? అదే మనకి బయట అయితే ఇంకా తక్కువకే వస్తాయి. కానీ తిరునాళ్ళు ఎప్పుడో ఒకసారి పెట్టే కదా, నేనైతే అంతగా ఏం కొనుక్కోలేదు. స్నాక్స్ మాత్రం ఫుల్గా లాగిచ్చాను తిరునాళ్ళ పెట్టినవన్నీ. అంటే పిచ్చి పిచ్చి కాదు, అంటే మంచివే తిన్నాను అనమాట. అవి కూడా నేను మీకు చూపిస్తాను నేనేం తిన్నాను. ఇక్కడైతే చూడండి, ప్రతి ఒక్క చోట ఫుల్ రష్, ఎక్కడ చూసినా టాయ్సే టాయ్స్. చిన్నపిల్లల్ని కనుక తీసుకొస్తే ఇవన్నీ కొనేదాకా వదిలిపెట్టరు నాకు తెలిసి. నేనైతే జ్యువెలరీ కొనుక్కుందాం అనుకున్నాను. వామ్మో, జ్యువెలరీ రేట్ వింటే అసలు నార్మల్గా లేవు. కొంచెం రేట్లు మాత్రం ఎక్కువే ఉన్నాయి. చూడడానికైతే కంపల్సరీగా రావచ్చు, చాలా బాగున్నాయి. ఇక్కడైతే వంటకి సంబంధించిన జీలకర్ర, స్నాక్స్, చాక్లెట్స్, చెర్రీస్, బిర్యానీకి కావాల్సిన తాలింపు, ఆల్మండ్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట ఈ షాప్లో. ఏ ప్యాకెట్ అయినా ట్వంటీ రూపీస్ అనమాట. నాకైతే లాలీపాప్స్ అంటే ఇష్టం. నేను తినను కానీ వీడియో అయితే తీసుకుంటాను, దగ్గు వస్తుందని చెప్పి. సరే అని చెప్పి ఇంకేమేమి ఉన్నాయా అని చెప్పి ముందుకెళ్తుంటే ఇలా స్నాక్స్, చాక్లెట్ ఫౌంటైన్ ఇవన్నీ చూసుకుంటూ ముందుకు వచ్చేస్తారనమాట. మీలో ఎంతమంది Macherla తిరునాళ్ళకి వచ్చారో కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఇంకా చూద్దాం ఏమేమి పెట్టారు. అండ్ ఫ్లవర్ వాజెస్ కూడా చాలా బాగున్నాయి. కాకపోతే అంటే రెండు ఫ్లవర్ వాజెస్ వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట, అంటే నేను చూసిన షాప్లో. అండ్ ఇంకా ఫ్లవర్ వాజెస్, ఇయర్ రింగ్స్, అంటే కిచెన్కి కావాల్సిన సామాన్లు అవన్నీ ఉన్నాయి. ఇక్కడ మిర్రర్స్కి మాత్రం చాలా బాగా డెకోర్ చేశారు. అండ్ ఇక్కడ తలుపులకి వేసుకునే సైడ్ హ్యాంగింగ్ చేసుకునేవి కూడా ఉన్నాయి. ఇంకా అలా ముందుకొచ్చి అంతసేపు నడిచి నడిచి ఆకలేస్తుందని చెప్పి ఏమన్నా తిందామంటే బొరుగు మసాలా చేస్తున్నారు. ఇక్కడైతే మా ఊర్లో బొరుగు మసాలా అంటారు, మీ ఊర్లో ఏమంటారో కమెంట్ చేయండి. ఇలా పికిల్స్ ఇవన్నీ కనపడుతున్నాయి. ఇక్కడ చూసారా వెంకటేశ్వర స్వామిది లైట్స్ ఒక చిన్న ఫ్రేమ్లా చేశారు ఇక్కడ, బాగా నచ్చింది. అండ్ ఇక్కడ సైడ్ టెడ్డీ బేర్స్ అవన్నీ పెట్టారనమాట. ఇక్కడైతే రెండు చోట్ల అయితే బొరుగు మసాలా ప్రిపేర్ చేస్తున్నారు. మా మామయ్య వాళ్ళు మా చెల్లి వాళ్ళకి గేమ్స్ అంటే ఇష్టము. వాళ్ళైతే గబగబా గన్ షూట్ చేద్దామని చెప్పి పోయినసారి ఎగ్జిబిషన్ అలాగే ఈసారి ఇక్కడ తిరునాలో చేస్తున్నారనమాట గన్ షూటు. అలా కొంచెం బొరుగు మసాలా తినేసి నేను కూడా కాలుద్దామని చెప్పి తీసుకున్నాను అనమాట. ఒక్క బెలూన్ కూడా పేలలేదు, వీళ్ళు కొట్టినా కూడా పేలలేదు అనుకోండి. ఇక తర్వాత ఇక్కడ సైడ్ చూస్తే పందిరేశారనమాట. ఇంకా అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడ చూడండి లైటింగ్స్ అంతా చాలా బాగా చేశారు. ఇలా కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నాను. బాగా చూస్తుంటే ఎంత బాగుందో, వీడియోలోకి ఎలా ఉందో కానీ లైవ్గా చూస్తుంటే మాత్రం చాలా బాగుంది. అండ్ ఇక్కడ అలా కొంచెం ముందుకు వచ్చాను. మామిడికాయలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. నాకైతే కొబ్బరి మామిడికాయ చూడంగానే తినాలని చెప్పి కొబ్బరి మామిడికాయ తీసేసుకున్నాను అనమాట. టెన్ రూపీస్ వచ్చింది ఒక పీసు. ఆ తర్వాత చాక్లెట్స్ చూశాను, చాక్లెట్ కూడా తీసుకుని తినేసాను. గుడి లోపలికి వెళ్దామని చెప్పి లోపలికి వెళ్ళే ముందు వీడియో ఒకసారి తీసుకున్నాను అనమాట. లైటింగ్స్తో కలకల్లాడిపోతుంది కదా, చాలా బాగుంది. ఇక చల్లగా ఎండాకాలంగా తిందామని చెప్పి మేమందరం కలిసి కుల్ఫీ తీసుకొని తినేసాం. కుల్ఫీ చాలా బాగుంది. ఇంకా కొంచెం ముందుకొచ్చి తిన్నాలో ఏమేమో చూశాను. ఇక stickers, rubber bands, nail polishes, bangles, ఇక అన్ని జ్యువెలరీస్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. బ్యాగ్స్ అంత క్వాలిటీ లేదు, హ్యాండ్ బ్యాగ్స్. ఇంకా వాటి జోలికి పోలేదన్నమాట. ఇక్కడ చూస్తే వుడ్తో చేసిన కీ చైన్స్ ఫ్రేమ్స్ ఉన్నాయి. ఇక సైడ్ ఏమో చైన్స్ ఉన్నాయి చిన్న చిన్నవి. ఆ చైన్స్ టూ ఫిఫ్టీ అంట. వామ్మో అని ఇంకా పక్కకు వచ్చేసాను. మీకు చూపిద్దామని చూపిస్తున్నాను అనమాట. నా దగ్గర ఆల్రెడీ జ్యువెలరింగ్స్, ఇయర్ రింగ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇక మళ్ళీ ఇవన్నీ కొత్తగా కొనుక్కోవడం ఏంటని చెప్పి ఇక అలా చూసేసుకుంటూ పక్కకు వచ్చేస్తున్నాను అనమాట. వామ్మో ఆ జనాల్లో నడుస్తుంటేనే ఊపిరి అన్నట్టు అయిపోయింది. ఇక అలా మెల్లగా ఎట్లాగొట్లా చూస్తూ వీడియో తీస్తూ వచ్చేస్తున్నా ముందుకి. కానీ జ్యువెలరీ, ఇయర్ రింగ్స్, బెల్ట్స్ ఇవన్నీ అయితే చాలా బాగున్నాయి. ఇక చూడండి, నాకైతే బాగా నచ్చింది ఈ చైన్స్ అనమాట. కానీ రేట్ ఎంత ఉందో తెలుసా? టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. వామ్మో అని చెప్పి పక్క వచ్చేసాను. ఇంక ఇవి చూస్తూ కళ్ళు మెరిసిపోతున్నాయి ఇంక ఇవి చూస్తుంటే. ఇక చూడండి ఫ్లవర్ వాజెస్, టాయ్స్ ఇవే ఉన్నాయి. ఇక తినాలంటే ఏముంటాయి, ఇంక ఇవే కదా. ఇవి మీకు గుర్తున్నాయి, చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం, ఇలా వేస్తే సౌండ్స్ వస్తూ ఉండేది. ఇక మళ్ళీ ఆకలిస్తుంది అని చెప్పి సైడ్కి వచ్చి చాక్లెట్ ఫౌంటైన్ చూడంగానే అబ్బా ఎలా ఉంటుందని టేస్ట్ చేద్దామని టేస్ట్ చేసుకుని తీసుకున్నాను. టూ పీసెస్ తీసుకున్నాం అనమాట. ఒక్కొక్క పీస్ థర్టీ రూపీస్. టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు. ఆ చిన్న ఎండిపోయిన కేక్ని చాక్లెట్లో తీసుకెళ్ళి ముంచి ఇచ్చారు. మనకైతే నార్మల్గా అయితే తింటున్నప్పుడు మళ్ళీ డిప్ చేసుకోవడానికి తీస్తారు కదా, ఇప్పుడు అలా లేదు, అలా పెట్టి ఇచ్చేసారు. ఏదో చిన్న చిన్న బాల్స్ వేసి. నాకైతే అసలు టేస్ట్ నచ్చలేదు. మీరు కూడా తిరునాళ్ళలో ఇలాంటి చాక్లెట్ ఫౌంటైన్ తినబాకండి, ఎందుకంటే డబ్బులు పెట్టి వేస్ట్ చేసుకోవడమే. నాకైతే నచ్చలేదు, అదైతే నా ఒపీనియన్.
ఇక చాక్లెట్ ఫౌంటైన్ అంటేనే విరక్తి వచ్చేసి పక్క వచ్చేసాను, తినలేకపోయాను నేనైతే. అంతా థర్టీ రూపీస్ పెట్టి అసలు ఇంత వేస్ట్ చాక్లెట్ ఫౌంటైన్ నాకైతే నచ్చలేదు. ఇక్కడ వాచెస్ అయితే ఉన్నాయి, ఇయర్ రింగ్స్. వాచ్ ఏ వాచ్ అయినా హండ్రెడ్ రూపీసే అనమాట. ఇయర్ రింగ్స్ చిన్నవైతే ట్వంటీ, పెద్దవైతే ఫిఫ్టీ అనమాట, అంటే సైజుని బట్టి. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను అనమాట. మా Macherla తిరునాళ్ళు మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి అండ్ వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ వీడియోలో మీకు ఏం నచ్చిందో కూడా కమెంట్ చేయండి అండ్ మర్చిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటిల్ then bye. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుసుకుందాం.